నమస్తే అండి, నేను డాక్టర్ రఘునాథ్ బాబు, సీనియర్ డయాబెటాలజీ కన్సల్టెంట్గా ఉన్నాను. శ్రీనగర్ కాలనీలో డయాబెట్ డయాబెటీస్ సెంటర్ అని సొంత డయాబెటిక్ సెంటర్ రన్ చేస్తున్నాము. ఇవాళ చాలామంది అడుగుతున్న క్వశ్చన్స్, డయాబెటిక్ పేషెంట్లు పండ్లు ఏం తినొచ్చు, పాల పదార్థాలు ఏమి తీసుకోవచ్చు. ఫస్ట్ మనం పళ్ళు గురించి మాట్లాడదాం. పండ్లు అంటే హై కార్బోహైడ్రేట్ డైట్ ఉన్న పళ్ళని తగ్గించుకోమంటాం. జనరల్గా అరటిపండు, మామిడి పండు, సీతాఫలం, సపోటా, ఖర్జూరం అనే దాంట్లో హై క్యాలరిఫిక్ వాల్యూ ఉంటుందండి, గ్లైసిమిక్ ఇండెక్స్ వాటి గురించి మాట్లాడు. సో ఇవి తగ్గించుకోమంటాం, మానేయమని చెప్పం కానీ మీరు తగ్గించుకోమని చెప్తాం. మిగతా ఫ్రూట్స్ ఉన్నాయండి, అంటే జామ పండు కావచ్చు, లేదా బొప్పాయికాయ కావచ్చు, ఆరెంజెస్ కావచ్చు, పుచ్చకాయ కావచ్చు, తర్బూజ్ కావచ్చు, తీసుకోవటం చాలా మంచిది. పైనాపిల్ కానీ లేదా పనాస్ పండు కానీ ఇవన్నీ తక్కువ మోతాదులో తీసుకోమంటాం అనమాట. అంటే మైల్డ్, మోడరేట్, సివియర్ అనే వాటిలో ఇండెక్స్లను బట్టి క్యాలిక్యులేట్ చేస్తాం. అంటే మన బాడీకి ఎంత క్యాలరీస్ కావాలనే దాన్ని బట్టి మన ఆహారం ఉంటుందండి. అంటే ఒక సన్నగా ఉన్న వ్యక్తి పదహారు వందల క్యాలరీ నుంచి పద్దెనిమిది వందల క్యాలరీస్ తీసుకోమన్నాం అనుకోండి, వాళ్ళకు సరిపడే ఆహారంలో మిగతా క్యాలరీ పార్ట్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఈ ఫ్రూట్స్ తీసుకోవటం చాలా మంచిదన్నమాట. ఫ్రూట్స్ అనేది ఏంటంటే మిగతా ఆహారాలను క్యాన్సిల్ చేసి ఫ్రూట్స్ ఒక్కటే తీసుకోవటం కంటే కూడా పొద్దున, మధ్యాహ్నం, రాత్రి అనే ఫుడ్స్లో ఇన్ బిట్వీన్ ఫ్రూట్ తీసుకోవటం అనేది చాలా మంచిది. నాన్ డయాబెటిక్ పేషెంట్స్ని ఫ్రూట్స్ దాదాపు ఒక ఆరు నుంచి ఏడు ఎనిమిది పళ్ళు దాదాపు మోతాదు పర్ డే తీసుకోవటంలో తప్పు లేదంటాం. అదే డయాబెటిక్ వాళ్ళకి ఏంటంటే ఒక మోతాదు అని ఉంటుంది అనమాట. అది క్యాలరిఫిక్ వాల్యూ ద్వారా క్యాల్కులేషన్ ద్వారా చెప్పుకునేది అనమాట. అంటే ఇంచుమించుగా ఒక పండు కానీ రెండు పండు కానీ తీసుకోవడంలో తప్పు లేదు. అది జనరల్గా ఏంటంటే బిట్వీన్ మీల్ స్నాక్ లాగా పెట్టుకోవడం. ఒక పదకొండింటప్పుడు ఒక స్నాక్ తీసుకుంటారు మార్నింగ్, ఈవినింగ్ నాలుగు ఐదింటప్పుడు ఒక స్నాక్ తీసుకుంటారు అన్నప్పుడు ఈ టైంలో పళ్ళు తీసుకోవటం మంచిదన్నమాట. ఇదే పండుని పండుగనే తీసుకోవాలి కానీ అదే జ్యూస్ ఫామ్ లాగా కానీ దాన్ని చేసుకోవటం, బయట పా మన ఫ్రూట్ షాప్లో వెళ్ళి ఫ్రూట్స్ తీసుకోవటం అట్లాంటిది అనేది చాలా తప్పు. అది మనం ఇంట్లో చేసుకున్నా కూడా ఫ్రూట్ జ్యూస్ లాగా తీసుకోవటం అనేది చాలా తప్పు. ఫ్రూట్స్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు అండి. అన్ని ఫ్రూట్స్ అన్ని మోతాదుల్లో ఒకటి నుంచి రెండు పండ్లు దాకా డయాబెటిక్ వాళ్ళు తినొచ్చు. ఇందాక మేము చెప్పినట్టు బనానా కూడా తప్పు కాదు. బనానా కూడా క్యాలరిఫిక్ వాల్యూని ఎక్కువ ఉంటుంది కాబట్టి, అంటే జనరల్గా ఒక యాపిల్కి యాభై నుంచి అరవై క్యాలరీలు మోతాదు ఉంటే అరటి పండుకు దాదాపు నూట యాభై క్యాలరీ మోతాదు ఉంటుంది అనమాట. సో అందువల్ల ఒక ఫ్రూట్ని తక్కువ క్యాలరీ ఉన్న ఫ్రూట్ని చూసుకుంటాం, దాన్ని గ్లైసిమిక్ ఇండెక్స్ ద్వారా చెక్ చేసుకోవడం. అంటే జనరల్గా మీకు మీరు వెళ్ళిన డాక్టర్ గారు ఏం చెప్తారంటే ఫ్రూట్స్ తగ్గించుకోండి అంటాం. అంటే ఎందుకంటే ఎక్కువ మోతాదు తీసుకుంటారనే ఒక భయంతో చెప్పే మాటే కానీ ఫ్రూట్స్ అసలు తీసుకోవద్దనే మాట తప్పు. ఇంకొకటి, అరటిపండుని ఎట్లాగా ఓ అంటే ఏదైనా లిమిటెడ్ మిగతా ఫుడ్ తగ్గించుకొని అరటిపండు తీసుకోవడం ఎంత మంచిదో, అట్లాగే మామిడికాయల సీజన్ వచ్చినప్పుడు కూడా మామిడి పళ్ళు తీసుకోకుండా అంటూ ఏ పేషెంట్ ఉండరు. కాకపోతే వాళ్ళకేం చెప్తామంటే మీ మామిడిపండు మొత్తం కంటెంట్ ఎక్కువ తీసుకోకుండా తక్కువ మోతాదు కంటెంట్ తీసుకునేటట్టు చూసుకోవాలి. అంటే ఒక చిన్న ఒక ముక్కలాగో రెండు ముక్కలాగో తీసుకోవటము, దాంతో మీరు తినే ఆహారంలో మీ రైస్ క్వాంటిటీయో మీ చపాతీ క్వాంటిటీలోనో తగ్గించుకోవటము, అంటే ఆ కార్బోహైడ్రేట్ మిగతా దగ్గర ఎక్కడైతే కార్బోహైడ్రేట్ కంటెంట్ వస్తుందో అది తగ్గించుకునేటట్టు చేసుకోగలిగితే ఈ ఫ్రూట్స్ మధ్యలో తీసుకోవటంలో తప్పు లేదు. డయాబెటిక్ పేషెంట్లు అరటిపండు తినొచ్చా? ఇది చాలామందికి చాలా కన్ఫ్యూజ్ అయిన ఒక టాపిక్ అండి. అరటిపండు తినవద్దు అనే ఒక అపోహ ఉంది. అరటిపండు తినకూడదు అని ఎవరు మేము చెప్పము. మా పుస్తకాల్లో ఎక్కడ అరటిపండు తినవద్దని కానీ ఏమీ చెప్పరండి. జనరల్గా అరటిపండులో ఒక అరటిపండుకి సుమారు ఇంచుమించుగా నూట యాభై క్యాలరీస్ ఫుడ్ ఉంటుంది అనమాట. సో ఆ నూట యాభై క్యాలరీస్ అంటే ఎక్కువగా స్టార్చ్ తోటి ఉన్నది కాబట్టి అది తొందరగా బ్లడ్లో కరిగిపోయి గ్లూకోజ్గా మారిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అందువల్ల మీరు ఆహారంలో వేరే ఏదైనా తగ్గించుకోగల కెపాసిటీ ఉంటే ఇన్ బిట్వీన్ ఫుడ్స్ అంటాం, అంటే మేజర్ బ్రేక్ఫాస్ట్ లంచ్ మధ్యలోనో లేదా లంచ్ నుంచి డిన్నర్ మధ్యలోనో ఒక అరటిపండు తినటం వల్ల తప్పు లేదు. కానీ ఆ వారం మీరు వేరే రకమైన ఆహారాలని తగ్గించుకోగల కెపాసిటీ ఉంటే మంచిదన్నమాట. అరటిపండు వల్ల తినటం వల్ల బెనిఫిట్స్ ఏముంటుందంటే అంటే దాంట్లో పొటాషియం చాలా ఎక్కువ ఉంటుందండి. పొటాషియం తీసుకున్నందువల్ల, అరటిపండు తీసుకున్న పొటాషియం ఎక్కువ ఉండటం వల్ల బీపీ కంట్రోల్కి చాలా ఉపయోగపడుద్ది. అట్లాగే కొంతమంది కాన్స్టిపేషన్ అంటే పెద్దవాళ్ళకి ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఎక్కువ మంది శాతంలో కనపడుతుంటుంది కాబట్టి వాళ్ళకి మోషన్ ఫ్రీగా లేదు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా అరటిపండు తీసుకోవడానికి మేము నో అనే మాట చెప్పం, కానీ చాలా జాగ్రత్తగా తీసుకోండి, తగ్గించి తీసుకోండి అనే మాట. ఆ వారం మిగతా ఫుడ్స్లో కూడా ఇప్పుడు సపోజ్ రైస్ క్వాంటిటీని తగ్గించుకుని ఆ వారం మధ్యలో ఒక అరటిపండు తీసుకున్నందువల్ల ఏ పెద్ద ఇబ్బంది లేదు. సో అరటిపండు తినకూడదనే మాట లేదండి, అరటిపండు తీసుకోవచ్చు hundred percent, there is no wrong in taking banana అనమాట అండి. అట్లాగే పాల పదార్థాలు, పాల పదార్థాలు అంటే చాలా రకాలు ఉన్నాయండి. అంటే మనకు ఆవు పాలు కావచ్చు, గేదె పాలు కావచ్చు, ఈ నార్మల్గా మనకి యానిమల్ ఫ్యా దీని నుంచి వచ్చాయి. దీంట్లో గేదె పాలు మనకు జనరల్గా మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ వాడేది గేదె పాలు ఎక్కువ ఉంటుంది అనమాట. గేదె పాలల్లో హోల్ మిల్క్ అనే దాంట్లో ఇంచుమించుగా ఏడు నుంచి ఎనిమిది హోల్ మిల్క్లో దాంట్లో ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది, కార్బోహైడ్రేట్ కంటెంట్ ఉంటుంది, ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది. అదే కౌ మిల్క్లో ఇంచుమించుగా ఆరు పర్సెంట్ ఫ్యాట్ ఉంటుంది అనమాట. సో ఈ ఫ్యాట్ కంటెంట్ ఉండటం వల్ల జనరల్గా డయాబెటిక్ వాళ్ళని ఏమంటాము, కొద్దిగా స్కిమ్డ్ మిల్క్ తీసుకోమంటాం. స్కిమ్డ్ మిల్క్ అంటే జనరల్గా మూడు పర్సెంట్ లోపల ఉన్న ఫ్యాట్ పర్సంటేజ్ ఆఫ్ పాలు తీసుకుంటే చాలా మంచిదని చెప్తాం. దీంట్లో ఆవు పాలలో కూడా A one milk, A two milk అని కూడా ఈ మధ్య బాగా వింటూ ఉంటాం. అంటే పాతలోనే ఉంది, కానీ జనాలు ఇప్పుడు చాలామంది మా పేషెంట్లు అడుగుతారు, ఏ వన్ మిల్క్ మంచిదా అండి, ఏ టూ మిల్క్ మంచిదా అండి. ఏ టూ మిల్క్ చాలా మంచిది. ఏ వన్ మిల్క్లో కూడా ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొద్ది హెల్త్, అదేంటంటే క్రాస్ బ్రీడ్ ఆఫ్ మ్యూటేషన్స్ వల్ల వచ్చేది, ఆ గేదెల నుంచి ఈల్డింగ్ ఎక్కువ ఉంటుంది అనే దానికోసం ఏ వన్ మిల్క్ అంటాం అనమాట. ఆ ఏ వన్ మిల్క్ అనే దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తున్నారు. కానీ అది ఎక్కడ పుస్తకాల్లో కానీ ఎక్కడ పెద్ద డేటాబేస్లో సబ్మిట్ చేసిన దాంట్లో కానీ ఎక్కడ ఐడెంటిఫై అవ్వలేదు. జనరల్ కామన్గా మేము సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు పాలు తీసుకునేదంటే ఏ టూ మిల్క్ తీసుకోమంటాం. దాంట్లో త్రీ పర్సెంట్ లోపల ఉన్న ఫ్యాట్ ఆఫ్ మిల్క్ తీసుకోవటం మంచిది. అదే ఇంకా వేరే రకాల పాలు కూడా ఉంటాయండి. అంటే మనం యానిమల్ గురించి కాకుండా ప్లాంట్ దీని నుంచి వచ్చే మిల్క్ కూడా ఉంటాయి. అంటే సపోజ్ కొంతమందికి జనరల్గా లాక్టోజన్ ఇంటాలరెన్స్ ఉంటుంది అనమాట. వాళ్ళకేమంటాం, ఆల్మండ్ మిల్క్ అని వస్తుంది, సోయా మిల్క్ అని వస్తుంది, అట్లా రెండు మూడు రకాల రైస్ తోటి కూడా వచ్చే మిల్క్ కూడా అవైలబుల్ ఉందండి. ఇప్పుడు ఆల్మండ్ మిల్క్ ఉందనుకోండి, ఆల్మండ్ మిల్క్లో ప్రోటీన్ శాతం చాలా తక్కువ ఉంటుంది, కార్బోహైడ్రేట్ శాతం శాతం కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది. ఇది మన కౌ మిల్క్ కంటే, బఫెలో మిల్క్ కంటే కూడా ఆల్మండ్ మిల్క్లో చాలా తక్కువ శాతం ఉంటుంది అనమాట. దీంట్లో మనకి ప్రతి ఒక్క మనం పర్చేస్ చేసే ప్యాకెట్స్ మీద కానీ వీటిలో హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇంత పర్సంటేజ్ ఆఫ్ మిల్క్ ఉంది, ఇంత పర్సంటేజ్ ఆఫ్ కార్బోహైడ్రేట్ ఉంది, ఇంత పర్సంటేజ్ ఆఫ్ ప్రోటీన్ ఉంది అనేది ప్రతి ఒక్క దాంట్లో మెన్షన్ చేస్తారు. సో దాంట్లో మీరు చూ తెలుగు తెలుసుకోగలిగిన వాళ్ళు అయితే చూసుకొని దాన్ని చే చెప్పడం ఒక విధము, లేదా మీ డాక్టర్ గారిని అడిగితే వాళ్ళు సజెస్ట్ చేస్తారు. అంటే జనరల్ కామన్ సజెషన్ నా తరపున మీకు చెప్పేది ఏంటంటే, ఏదైనా ఫ్యాట్ త్రీ పర్సెంట్ లోపల మిల్క్ తీసుకుంటే యానిమల్ ప్రొడక్ట్స్ నుంచి వచ్చే మిల్క్ తప్పు లేదు. అట్లాగే మనకి ఆల్మండ్ మిల్క్ కానీ ఇవన్నింటిలో కూడా ఫ్యాట్ శాతం తక్కువ ఉన్న మిల్క్ తీసుకోవటం అనేది చాలా మంచిది. మిల్క్లో ఏ వన్ ఏ టూ అంటే A two milk is suggestable. Thank you very much.